విశాఖపట్నం గాజువాక నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు కేంద్రానికి పంపడం జరిగిందని రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఈ మేరకు అసెంబ్లీలో ఆయన ఒక ప్రకటన చేశారు. గాజువాక నుంచి భోగాపురం వరకు 34.6 కిలోమీటర్ల మేర ఈ మెట్రో రైలు నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేశారు.
అధ్యక్ష, ఏదైతే ట్రాఫిక్ కంజెషన్ కోసంగా క్వశ్చన్ చేశారో దానికి ఒకటి మెట్రో రైలు ఒకటి ప్రపోజ్ చేశాం అధ్యక్ష. అది కూడా గాజువాక నుంచి భోగాపురం వరకు వయా మద్దిలపాలెం అండ్ మధురవాడ. ఇది మొత్తం 34.6 కిలోమీటర్ల అధ్యక్ష. ఇది ప్రాజెక్ట్ యాక్చువల్గా సెంట్రల్ పంపించింది అధ్యక్ష. అది ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా త్వరలో దాన్ని శాంక్షన్ చేయించుకుంటాం. చేయించుకొని దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ వస్తే కొంతవరకు అయితే ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి కనీసం 4 ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. ఎక్కడైనా దేశంలో మెట్రో టేకప్ చేస్తే మినిమం 4 ఇయర్స్ పడుతుంది అధ్యక్ష.